Hi friends, welcome to our channel. ముందుగా మన తెలంగాణ నుంచి అయితే మంచి అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. అది ఏంది అంటే టీఎస్ఈఆర్సి టీఎస్ఈఆర్సి అంటే తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి అయితే ఉద్యోగ నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చాను. వీటి భర్తీ ఎలా, వీటి దరఖాస్తులు ఎలా, అర్హత ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలని అయితే ప్రతి ఒక్క విద్యార్థి చివరి వరకు వీడియో చూడండి. ఎందుకంటే మీకోసం, మీ అందరి కోసమే మేము మా ప్రయత్నం. ఎవరైనా ఈ వీడియో చూసి కొంతమంది అప్లై చేసుకున్న జాబ్ వచ్చినా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. కాబట్టి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మీరు అన్నీ సబ్స్క్రైబ్ చేయండి and like and share, comment చేయండి. ఎందుకంటే ఈ అప్డేట్ వెంటనే మీ ఫ్రెండ్స్కి కూడా అందాలి కాబట్టి మేము ఆ విధంగా ముందుకు వస్తున్నాము. మీరు చూసుకున్నట్టయితే Telangana T S E R C, Telangana State Electricity Board Regulatory Commission board అయితే విడుదల చేసింది. దాదాపు పదిహేడు పో పదిహేడు పోస్టులలో ఎన్ని పోస్టులు, దాదాపు పదిహేడు పొజిషన్లలో అయితే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏమేంటి అని అయితే రిలీజ్ చేసింది. Joint director, deputy director and దీంట్లో వచ్చేసి legal procedure, tariff accounts, financial analysis, ఇలా టోటల్ పదిహేడు పోస్టులకు అయితే అవైలబిలిటీ ఉన్నది. మీరు కూడా చూసుకున్నట్టు accountants and officers, cashiers, librarians, ఇలా టోటల్ పదహారు నుంచి పదిహేడు పోస్టులకు అయితే అవకాశం ఉన్నది. ప్రతి ఒక్కరు గమనించారు. దీని మొత్తం ఖాళీలు వచ్చేసి ఇరవై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. దీని అర్హత వచ్చేసి tenth class and diploma engineering and దీంతో పాటు బీఎస్సీ డిగ్రీతో పాటు బీటెక్ అవైలబిలిటీ ఉన్నది. దీనికి ఒకవేళ డ్రైవర్ పోస్ట్కి ఎవరైనా ఉంటే light vehicle licence, driving licence అనుభవం ఉండాలి, డ్రైవింగ్ అనుభవం ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించండి. దీని వయో పరిమితి వచ్చేసి నలభై ఆరు సంవత్సరాలు. కావున ప్రతి ఒక్కరు చూసుకోండి. ఎంపిక విధానం, దీనికైతే ఎలాంటి రాత పరీక్ష అయితే లేదు. దీనికి డైరెక్ట్ ఇంటర్వ్యూ మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. గమనించి ప్రతి ఒక్కళ్ళు అయితే అప్లై చేసుకోవాలి, చేసుకోండి. దీని దరఖాస్తు ఫీజు వచ్చేసి నూట ఇరవై రూపాయలు. ఇది కూడా ఎలా చెల్లించాలంటే మనకి ఎలాంటి ఆన్లైన్ ఉండదు అప్లికేషన్, ఇది ఆఫ్లైన్ మాత్రమే. కాబట్టి ఈ ఆఫ్లైన్ అయితే మన చిరునామా, మన డాక్యుమెంట్స్ అన్నీ commissioner security, door number eleven dash four dash six sixty, ఐదో అంతస్తు, సింగరేణి భవన్, రెడ్ హిల్స్, హైదరాబాద్కి అయితే మీ దరఖాస్తు పంపించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ దరఖాస్తు బిఫోర్ మే నాలుగు వరకే ఛాన్స్ ఉంది. మే నాలుగు వరకే ఛాన్స్ ఉంది. అంటే ముందుగానే ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మనకు ముందుగానే పంపించుకోవాలి. ఎందుకంటే మనం దరఖాస్తు చేస్తే అక్కడికి వెళ్ళేసరికి మనం ఇది ఆఫ్లైన్ కాబట్టి త్రీ టు ఫోర్ డేస్ పట్టింది. మళ్ళీ రిజెక్ట్ కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కళ్ళు ముందుగానే అప్లై చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకోసం, మీ ఫ్రెండ్స్ కోసం అందాలంటే మీరే అన్న మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.